Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా అంతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి నేను మా వారు కలిసి భద్రాచలం అయితే వచ్చేసామండి. ఎందుకు అంటే కొబ్బరి చిప్పలు అయితే చాలా ఉన్నాయన్నమాట. మన కార్తీక మాసంలో వచ్చాయి. అవి అయితే కొన్ని అయితే సన్నగా కట్ చేసి ఎండబెట్టేశాను. మిగిలినవి కొన్ని అయితే చాలా ఉన్నాయని చెప్పేసి చిప్పలు అలాగే ఎండబెట్టేశాను అనమాట. అవైతే ఇంక ఇంట్లో అలానే ఉండిపోయి మనకి కొబ్బరి నూనె కూడా అయిపోయిందనమాట. ఇంక దానికోసం అని చెప్పేసి భద్రాచలం అయితే వెళ్ళాము. కొన్ని చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయిలేండి, పిల్లలకి బుక్స్ తీసుకోవాలి, అవన్నీ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. మేము షాప్ దగ్గరికి వెళ్ళేసరికి అతనైతే భోజనానికి అయితే వెళ్ళారండి. వేరే అతను ఒకళ్ళు ఉన్నారనమాట. ఇంకా అతని ముందే ఎన్ని కేజీలు ఉంటాయని చెప్పి కాటా అయితే వేసాము. చూసారు కదా, 9 కేజీలు 420 గ్రాములు అయితే ఉన్నాయి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే కొబ్బరి చిప్పల్లోనే ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేసామండి. అంటే ప్రెషర్ కుక్కర్ ప్రెషర్ పోతుందనమాట. అది కూడా బాగా చేయించుకుందామని చెప్పేసి దాంట్లోనే మూట కట్టేసాం. అది చూసుకోకుండా కాటా వేసాము. తనకు కాల్ చేసి చెప్తే నేను తీసి కాటా వేస్తానని చెప్పారండి. భద్రాచలం నుంచి వచ్చేసరికి 3 అయిందండి. సో రాగానే ఇంకా తినేసాము. మా వారికి భద్రాచలంలో ఉండగానే ఆకలి ఆకలి అన్నారు. రాగానే పెట్టేశాను, తినేసి పడుకుండిపోయారు. నేనైతే పడుకోలేదు, నిద్ర రాలేదు ఈరోజు ఎందుకో. సో ఇంకా బట్టలు అయితే చాలా ఉన్నాయండి, అవైతే ఉతుకుదాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లల యూనిఫామ్ ఒకటి ఉంది మెయిన్గా, రేపొద్దున స్కూల్కి యూనిఫామ్ అయితే కంపల్సరీ వేసుకెళ్ళాలి కదా. ఉదయం వాషింగ్ మిషన్ వేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. వేద్దాం అనుకున్నాను, ఇంకా భద్రాచలం వెళ్ళిపోయాను కదా, మర్చిపోయాను. సో ఇప్పుడైతే యూనిఫామ్ మట్టుకి ఉతికేస్తాను. ఇంకా పాల బాటిల్స్ ఉన్నాయండి, ఈరోజు చాలానే వచ్చాయి, నిన్న తక్కువ వచ్చాయి. సో ఒకరోజు ఎక్కువ ఒకరోజు తక్కువ వస్తాయన్నమాట. నేను తక్కువ వచ్చాయి కదా, ఈరోజు ఫుల్ వచ్చాయి అనమాట. 2 సంచుల నిండా పాల బాటిల్స్ వచ్చాయి, అవైతే కడగాలి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారండి. అరుణ్ అయితే టీవీ చూస్తూ లడ్డు తింటూ ఉన్నాడనమాట. రేవతి అయితే జీడిపప్పు చిక్కీ కొంచెం ఉంటే అది వాళ్ళ నాన్నమ్మ ఇచ్చింది, అది తింటూ ఉంది. పాలు కల్పిస్తారంటే ఇద్దరు వద్దన్నారండి. అరుణ్కి లడ్డు కానీ పాలకోవ కానీ కలకంద ఉంటే ఇంకా పాలు అవసరం లేదు. ఇంకా స్వీట్ ఐటమ్స్ అంటే బాగా ఇష్టం అండి అరుణ్కి. ఇంకా వాటిని చూస్తే ఇంకా పాలు అడగడు, స్కూల్ నుంచి రాగానే ఎప్పుడు పాలే అడుగుతాడు. లడ్డు కనిపించింది కదా, ఇంకా లడ్డు తింటూ ఉన్నాడనమాట. రేవతికి లడ్డు అయితే పెట్టలేదండి, అది దగ్గుతూ ఉంది, పంచదారతో చేస్తారు దగ్గు ఇంకా ఎక్కువ అయిద్దని చెప్పేసి రేవతికి అయితే లడ్డు అయితే ఇవ్వలేదు. నేనైతే ఇంకా మా వారికి టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగుతూ ఉన్నానండి. టీ తాగేసిన తర్వాత అత్తయ్య నేను ఇద్దరం కలిసి గిన్నెలు అయితే తోమేశామండి. ఇంకా బట్టలు అని చెప్పాను కదా, కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేశాను, కొన్ని అయితే నేనే ఉతికేసాను. పిల్లల యూనిఫామ్ అవన్నీ ఉతికేసాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఇంకా పిల్లలకి స్నానం అయితే చేపించాలి. కట్టెల పొయ్యి ఇప్పుడు రాజేశాను. కట్టెల పొయ్యి రాజేసి డాబా మీదకి వచ్చి బట్టలు అయితే ఆరేసాను. సో చందమామ కూడా వచ్చేసింది అనమాట. చూసారు కదా చందమామ. రేవతి రెడీ అయిపోయిందండి, హోంవర్క్ చేస్తుందన్నమాట.
ఎస్టీ పెట్టారు ఈరోజు స్కూల్లో? ఏం ఎస్టీ పెట్టారు?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా? ఎన్ని వచ్చినాయి మార్క్స్?
7 7.
10కి 7. ఈరోజు ఉంది ఎస్టీ?
రేపొద్దుంది.
అదే రేపొద్దున ఉంది ఎస్టీ. ఇచ్చారు హోంవర్క్ ఈరోజు ప్రాక్టీస్ చేయమని. ప్రాక్టీస్ చేసావు మరి?
చేసా.
ఇప్పుడు ఏం చేస్తున్నావు? వర్క్ ఏం చేస్తున్నావు?
అంటే ఇంగ్లీష్ ఎస్టీ ఇచ్చారు కదా, అదే ఇప్పుడు హోంవర్క్ రాయమన్నారు.
చేయి అయితే మరి.
చేస్తున్నా.
రేవతి అయితే హోంవర్క్ అయితే చేస్తుందండి. అరుణ్ అయితే స్టమక్ పెయిన్ అని చెప్పేసి రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. రేపు పొద్దున ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, అందుకే ఫోన్ పట్టుకొని ఫోన్లో ప్రాజెక్ట్ వర్క్ చూస్తున్నాడు. హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందా మరి? హోంవర్క్ రీడింగ్స్ కంప్లీట్ అయిపోయాయా?
హోంవర్క్ అయిపోయింది, రీడింగ్స్
రీడింగ్స్ ఉన్నాయా? ప్రాజెక్ట్ వర్క్ ఒకటి ఉందంట. సో అదైతే ఫోన్లో చూస్తున్నాడు. మరి ఫోన్లో చూస్తే మరి వాడికి ఏం అర్థమైద్దో ఏమో తెలియదు, కానీ రేపు ప్రజెంట్ చేయాలంట. ఆయన ఫోన్లో చూసి ప్రజెంట్ ఎలా చేస్తాడో మరి నాకైతే తెలియదు. ఏంది ఇక్కడికి వచ్చావు? అయిపోయింది వర్క్?
అయిపోయింది.
అప్పుడే? ఇప్పుడే ఎస్టీ హోంవర్క్ అని చెప్పావు.
అయిపోయింది అప్పుడే.
రేవతి అయితే అన్నం తినకుండానే పడుకుండిపోయిందండి. అంటే స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ తిన్నది, జీడిపప్పు చిక్కి ఒకటను నాన్ రొట్టె తిన్నది. ఇంకా అన్నం అయితే వద్దని చెప్పింది. హోంవర్క్ అయిపోయిన తర్వాత పడుకుండిపోయింది. అరుణ్ అయితే ఇంకా నిద్రపోలేదు. నేను పిండి పడుతుంటే వచ్చి చికా వేస్తున్నాడు. దీంట్లో వాటర్ పోయకుండా పెట్టామనుకో అది మొత్తం గట్టిగా అయిపోతుంది. కొంచెం వాటర్ పోయి ఇంకా దోశ పిండి అయితే పట్టాలండి లాస్ట్ రౌండ్. అరుణే మిక్సీ పడతాడంట, కానీ మిక్సీ పెట్టడం రావట్లే అరుణ్కి.
ఇప్పుడు పెట్టేసే.
పెట్టేశాడు. నువ్వు తిప్పి కొంచెం స్విచ్ ఆన్ చేయి. ఇక్కడ కట్టేసే స్విచ్. అరుణ్ చూడండి, పడుకోమంటే పడుకోకుండా చూడండి ఎట్లాంటి పనులు చేస్తున్నాడు. కొంచెం స్పీడ్ పెంచు, కింద పడిద్ది. దాని నిండా ఇప్పుడు అంతా దుమ్మే ఉంటుంది. ఇదిలీరా, ఇదిలీమంటే ఫ్యాన్ కేసాడు, అట్టుంటుంది వీడి పని. సో ఇంక ఇప్పుడే పిండి అయితే పట్టేసామండి. ఇంకా చాలా అయితే బాగా పెరిగిపోయింది. ఇంటి ముందు ఊడ్చేసి కళ్ళాపు కూడా జల్లేసాను. రేపు శుక్రవారం కదా, ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంక ఈ మధ్య నైటే ముగ్గేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా పడుకుండిపోవడమే. అరుణ్ అయితే హాల్లోనే ఉంచేసి లైట్లన్నీ కట్టేసి వెళ్ళిపోతాను. ఈరోజు వీడియో లెంత్ చాలా తక్కువగా వచ్చిందండి. సో దీని కంటిన్యూషన్ అనమాట. రేపు మధ్యాహ్నం వరకు వీడియో అనేది తీస్తాను. రేపు ఫ్రైడే సాయంత్రం 6 గంటలకు అనేది వీడియో అనేది పోస్ట్ చేస్తాను. కంటిన్యూ అనమాట. అరుణ్కి నిద్రస్తుంది, కానీ నిద్రపోడు వీడు. లైట్లన్నీ ఆపేసిన తర్వాత నిద్రపోతాడు. సో అది ఇప్పటి వరకు అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. Hi friends, good morning. ఈరోజు ఉదయం అయితే చలి మామూలుగా లేదు. అందులో మంచు అయితే ఇంక చెప్పనక్కర్లేదనమాట, పొగలాగా వచ్చేసింది. ఇంటి వెనకకు వెళ్తే ఇంటి వెనక చెట్లు మొత్తం కనిపించకుండా అయిపోయాయి అనమాట. సో బాగా వచ్చేసింది. చలికాలం స్టార్ట్ అయ్యాక అంత మంచు చూడడం ఈరోజే నేను. సో ముక్కులు అయితే పట్టేసాయి నాకు ఉదయాన్నే బయటికి వెళ్తే. అంటే రాత్రి ముగ్గేసుకున్నాను, కానీ ఇంకా ఉదయాన్నే బ్రష్ చేసుకోవడానికి వెళ్తాం కదా, సో అప్పుడైతే ఇంకా ముక్కు అయితే ఊపిరాడలేదండి. ఇంకా బ్రష్ చేసుకొని వంటగదిలోకి అయితే వచ్చేసాను. రాత్రి పిండి పట్టేసిన తర్వాత గ్యాస్ కౌంటర్ దగ్గర క్లీన్ చేయలేదండి. ఇంకా బాగా 10 అయిపోయింది, నిద్ర వస్తుందని చెప్పేసి ఇంకా పడుకుండిపోయాను. ఉదయాన్నే అయితే ఇంకా బ్రష్ చేసిన తర్వాత గ్యాస్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసుకొని వంట అనేది స్టార్ట్ చేశాను. మనకి కాఫీతో మొదలైద్ది కదా డే. సో మా వారికి కాఫీ అయితే రెడీ చేస్తూ ఉన్నానండి. పక్కన వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. ఈరోజు మా వారి ఫ్రెండ్ ఒకరు ఇరుముడుందంట. సో ఇంక భద్రాచలం పాలు పోసేసి అట్నుంచి అటే వెళ్తానని చెప్పేశారు. సో దానికోసం అని చెప్పేసి మా వారికి వేడి నీళ్ళు అయితే పెట్టేశాను, గుడికి వెళ్తారని చెప్పి. ఇక్కడ క్యారెట్ క్యాబేజీ రెండు కలిపి రైస్ చేద్దాం అనుకున్నానండి. కానీ రేవతి ఈలోపు ఏం చేసిందంటే, చేద్దాం అనుకున్నాను, అన్నీ రెడీగా బయట పెట్టేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో నుంచి తీసి. రేవతి ఈలోపు పిలిచి స్టమక్ పెయిన్గా ఉందని చెప్పింది. సో ఇంకా రైస్ అయితే ఆపేసి కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే రైస్ అంటే కొంచెం మనం గరం మసాలా అవన్నీ వేస్తాం కదా, సో దానివల్ల మళ్ళీ స్టమక్ పెయిన్ ఏమైనా ఎక్కువైందనుకో మళ్ళీ ఇబ్బంది పడాల్సి వచ్చిందని చెప్పి చేయలేదు. అంటే నిన్న ఎగ్ రైస్ చేసాలేండి. సో ఈరోజు ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాము క్యారెట్ క్యాబేజీ కలిపి అని అనుకున్నాను. సో రేవతి చెప్పింది కదా కడుపులో నొప్పని, ఇంకా రిస్క్ ఎందుకులే అని చెప్పి క్యారెట్ క్యాబేజీ కలిపి కర్రీ చేద్దాం అనుకున్నానండి. క్యారెట్ వచ్చేసి చెక్కు తీసేసి నీళ్ళలో వేసాను. ఇక కాఫీ కూడా రెడీ అయిపోయిందనమాట. మా వారికి ఫిల్టర్ చేస్తూ ఉన్నాను. కొంతమంది క్యారెట్ చెక్కు తీయకుండానే డైరెక్ట్గా వండేస్తారు కడిగేసి, అలాగా త్వరగా ఉడకదు, అందులో ఇసుక ఉంటుందేమోనని చెప్పేసి నేనైతే చెక్కు తీస్తూ ఉంటానండి. సో దీనివల్ల ఏంటంటే క్యారెట్ కూడా మనకు త్వరగా ఉడికిపోతుంది. ఇక పక్కన పాలు కూడా పెట్టేశాను, హై ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట, త్వరగా అయిపోతుందని చెప్పేసి. ఇంకా రైస్ పెట్టాలి కదా, కర్రీ వండాలి, సో దానికోసం అని చెప్పేసి దగ్గరే ఉన్నానని చెప్పేసి హైలో పెట్టేశాను. ఇక మా వారికి అయితే ఇక్కడ తిరగొడుతున్నానండి, లేకపోతే తాగకుండానే వెళ్ళిపోతారు, లేట్ అయిపోతుందని చెప్పేసి. కాఫీ అయితే తిరగొట్టి ఇచ్చిన తాగలేదండి, వేడిగానే ఉన్నాయి అని చెప్పి పక్కన పెట్టేశారు. స్నానం చేసిన తర్వాత తాగుతాలే అని చెప్పారు. ఇంకా వేడి నీళ్ళు అయితే తోడుతూ ఉన్నాను. సో ఈరోజు వేరే చోటుకి వెళ్ళాలని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి లేచిన దగ్గర నుంచి హడావుడైతే చేస్తూ ఉన్నారు. ఇక వాటర్ కూడా అయిపోయాయన్నమాట, తాగే వాటర్. ఇంకా ఒక బిందె పెట్టేశాను. సో రోజు కాచి చల్లార్చి నీళ్ళు తాగుతాం కదండి, మేమైతే కాచిన తర్వాత కుండలో పోస్తాము చల్లబట్టడానికి. ఇప్పుడైతే గోరువెచ్చగానే కాచుకొని ఇక పక్కన పెట్టేసుకుంటున్నాం అనమాట బిందెలోనే. కుండ అయితే వాడట్లేదండి, చల్లగా అయిపోతున్నాయి. కర్రీ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. ఇక క్యారెట్ అయితే కట్ చేద్దామంటే క్యారెట్ అయితే ముందుకేస్తుంది అనమాట. కోపం వచ్చేసి ఒకటి కొట్టేశాను. ఇంకా ఈ చాక్ అయితే దీనికి పనిచేయదని చెప్పేసి మళ్ళీ వేరే చాక్ అయితే తీసుకున్నానండి. నేను ఒక్కొక్క కూరగాయకి ఒక్కొక్క చాక్ అయితే వాడుతూ ఉంటాను. ఆనపకాయకి, బీరకాయకి, క్యారెట్కి ఇప్పుడు నేను ఉపయోగిస్తున్నాను కదా ఆ చాక్ అయితే వాడతాను. సో స్టీల్ది ఉంది కదా పక్కన, ప్లాస్టిక్ హ్యాండిల్ ఉంది కదా, అదైతే దొండకాయ అట్లాంటి వాటికి, ఉల్లిపాయ వాటికి వాడతాను అనమాట. సో అందుబాటులో పెట్టుకుంటాను అనమాట ఈ రెండు, దేనికి ఈజీగా అనిపిస్తే అది వాడతాను.
ఈలోపు మా వారు వచ్చేసి క్యారెట్ ముక్కలుగా కాకుండా తురిమేసి చేసావు కదా మొన్న, అలా చేయొచ్చు త్వరగా అయిపోతుందని చెప్పారు. సో నేను క్యారెట్ రైస్ అయితే అలా చేశానండి తురిమేసి మొన్న. ఇప్పుడు మామూలు కర్రీయే కదా అని చెప్పి మరీ సన్నగా కాదులేండి, ఇంకా త్వరగా అయిపోవాలని చెప్పేసి కొంచెం లావుగానే కట్ చేశాను. ఇక క్యాబేజీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. క్యాబేజీ క్యారెట్ కలిపి ఒకరోజు ఫ్రైడ్ రైస్ చేశానండి, చాలా బాగా కుదిరిందనమాట టేస్ట్. సో ఫస్ట్ టైం అనమాట అప్పుడు చేయడం. సో అప్పుడైతే పిల్లలు తినేసి బాక్స్లో కూడా పెట్టుకుని వెళ్ళారు. ఇంకా నేను తిందామన్నా లేదు, మా అత్తయ్యకి కొంచెం ఇచ్చాను టేస్ట్ చేయమని. సో బాగుందమ్మాయి అని చెప్పింది మా అత్తయ్య గారు కూడా. ఇక ఈరోజు ఎక్కువగా చేద్దామని చెప్పేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. రేవతి బాంబు పేల్చేసింది కదా స్టమక్ పెయిన్ అని చెప్పేసి. సో ఫ్రైడ్ రైస్ కాస్త కర్రీ అయిపోయిందనమాట. సో ఇది కూడా కలిపి చేయడం ఫస్ట్ టైం అనమాట. కానీ కర్రీ మొత్తం చేశాక టేస్ట్ అయితే బాగుందండి,
స్నానం చేశాక చలి అయితే లేదు కానీ మంచు ఉంది కదా.
బాగా మంచిది ఈరోజు. టైం వచ్చేసి 7 అవుతుందండి, చూశారు కదా. మా వారైతే రెడీ అయిపోయి భద్రాచలం అయితే వెళ్ళారు. సో ఇంకా చలి లేదంటూనే స్వెటర్ వేసుకొని హెల్మెట్ పెట్టుకొని చక్కగా బందోబస్తీగా వెళ్ళిపోయారనమాట. అంటే మంచు బాగా ఉందిలేండి, చలి కొంచెం తక్కువగానే ఉంది కానీ మంచు అయితే బాగా ఉంది ఈరోజు. సో ఇంకా మనకి 7కి వాటర్ అయితే వస్తాయి కదా, గోదావరి వాటర్, అవైతే పడుతూ ఉన్నాను. ఒక బిందె అయితే కాగబెట్టేశాను కదా, ఇంకొక బిందె అయితే నిండుగా ఉన్నాయి, ఇంకా 2 బిందెలు ఖాళీగా ఉన్నాయి అన్నమాట. ఈ 2 బిందెలు నిండిన తర్వాత పక్కన పెద్ద రమ్ము ఉందండి, బ్లూ కలర్లో చూశారు కదా, అదైతే ఇంకా తాడు కట్టేసి దాంట్లో వేసేసామనుకోండి అది కూడా నిండిపోతుంది. సో కర్రీ అయితే నేను మొత్తం చూపిద్దాం అనుకున్నానండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది, కానీ కుదరలేదు. సో అప్పటికి హడావుడైపోయిందనమాట. ఫోన్ స్టాండ్కి పెట్టి చేయాలన్నా కానీ దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుంటూ చూపించాలి కదండి. సో లేట్ అయిపోతుందని చెప్పేసి అలా అలా పైన పైన చూపించేశాను. రేవతి అయితే లేచేసి వంటగదిలో అన్నీ కదిలిస్తూ ఉంది. సో ఇంకా రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశానండి, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా పిండి కూడా కలిపేశాను.
దోశ పిండి రాత్రి పట్టేశాను కదా, ఆ పిండి కూడా కొంచెం వేరే గిన్నెలోకి తీసేసుకొని కలిపేసుకున్నాను ఉప్పేసి. పిండి అయితే ఏం పులవలేదండి, అలానే ఉంది. ఇంకా టైం ఉంది కదా ఒక హాఫ్ అన్ అవర్ అని చెప్పేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇక తర్వాత రేవతి అయితే ఆకలి అంటుందండి, రాత్రి తినకుండానే పడుకుందని చెప్పాను కదా. ఇంకా ఉదయాన్నే స్టమక్ పెయిన్ కూడా అంది కదా, అందుకే తినకుండా పడుకుంది కదా, కడుపు నొప్పి వచ్చిందేమోనని చెప్పేసి బ్రష్ చేయమన్నాను. తనైతే బ్రష్ చేస్తూ ఉంది. ఈలోపు దోశలు అయితే పోస్తూ ఉన్నాను అనమాట. పక్కన హాట్ బాక్స్ పెట్టుకున్నాను కదా, ఇంకా దాంట్లో అయితే పెట్టేశాను అనుకోండి, ఒక 1 అవర్ దాకా కూడా వేడిగా ఉంటాయి. అప్పటికప్పటికన్నా కానీ పిల్లలిద్దరికీ ఒకదాని తర్వాత ఒకటి పోయాలన్నా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకా హాట్ బాక్స్లో పెట్టేశానండి. అంటే పెట్టేయడం అంటే 1 by 1 పోస్తూ ఉన్నానమాట. పక్కన ఇంకా కర్రీ చేస్తూ ఉన్నాను కదా, సో దాంట్లో ఉప్పు పసుపు అవన్నీ వేసేసి మూత పెట్టేసామనుకోండి, సిమ్లో పెట్టేస్తే మగ్గుతూ ఉందని చెప్పేసి దాంట్లో ఉప్పు పసుపు అయితే వేస్తూ ఉన్నాను. రేవతికి దోశలు అంటే కారపొడి కంపల్సరీ కదని చెప్పాను కదా, సో అదైతే కారపొడి అడుగుతుందనమాట. బ్రష్ చేస్తూనే మధ్యలో వచ్చి కారపొడి వేసేవా దోశ మీద అని అడుగుతూ ఉంది. ఇంకా చిన్న డబ్బాలో కారపొడి వేసుకున్నానండి, ఎందుకంటే చేయి పెట్టేసామనుకోండి ఊరిక వేయడం మళ్ళీ తుడుచుకోవడం అవుతుంది. సో అందుకని చెప్పేసి మనం సాల్ట్ వేసుకుంటాం కదా, మధ్య మధ్యలో సరిపోకపోతే వేసుకుంటాం కదా, ఆ డబ్బా ఒకటి ఖాళీగా ఉందని చెప్పేసి దాంట్లో కారపొడి వేసుకున్నాను. సో అదైతే బాగుందండి, దాంట్లో కారపొడి వేసుకుంటే ఇట్లాగా వేసేస్తే స్ప్రెడ్ చేస్తే మంచిగా వస్తుందన్నమాట. ఇంకా దాని మీద వేసుకుని డబల్ రోస్ట్ చేసుకుంటున్నాను. అంటే కారపొడి వేసిన తర్వాత కాలవరు, కానీ నాకెందుకు అలా ఇష్టం ఉండదండి, పక్కన పిండి పచ్చి వాసన వస్తుందని చెప్పేసి కాలుస్తున్నాను. సో ఇంకా అలాగా రేవతికి అయితే పోసాను. అరుణ్ అయితే ఇంకా లెగవలేదు, వాడిని లేపేసి వాడికి కూడా బ్రష్ చేసిన తర్వాత దోశలు అయితే పెట్టాలి. ఇద్దరికి కలిపేసి ఒకసారి పోసేసి హాట్ బాక్స్లో అయితే పెడదామని చెప్పేసి పోస్తూ ఉన్నాను. రేవతికి అయితే కారపొడి దోశలు పోసానండి. అరుణ్కి అయితే మామూలు దోశలే. అంటే వాడి మూడ్ ఎలా ఉంటుందో మనకు తెలియదండి, ఒక్కొక్కసారి కారపొడి దోశ అని అడుగుతాడు, ఒక్కొక్కసారి మామూలు దోశ అని అడుగుతాడు. సో ఇద్దరు కలిపి పోసాను, వాళ్ళే ఎలాగోలాగ తింటారని చెప్పేసి. ఇంకా హాట్ బాక్స్లో పెట్టేసిన తర్వాత పక్కన కర్రీలో నేను ఫాస్ట్గా ఇందాక తాలింపేశాను కదా, దాంట్లో అయితే చిన్నులపాయలు కరివేపాకు వేయడం మర్చిపోయాను అనమాట. సో మళ్ళీ కొంచెం కరివేపాకు చిన్నులపాయలు వేసేసి కప్పేస్తూ ఉన్నాను, కూర మగ్గిపోతుందని చెప్పేసి. ఇలా వేసినా కానీ కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా మర్చిపోతున్నప్పుడు మధ్యలో వేస్తూ ఉంటాను. మా అత్తయ్య అయితే తాలింపులోనే వేస్తే మంచి వాసన అయితే వస్తుంది, కర్రీ బాగుంటుందని చెప్పిద్ది. కానీ ఏం చేస్తాం మర్చిపోయినప్పుడు చెప్పండి, అందుకే ఇలా వేస్తాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా అన్నం కూడా పొగలు కక్కుతూ ఉందన్నమాట. ముందుగానే ప్లేట్లో పెట్టేసామనుకోండి ఆరిపోతుంది అని చెప్పేసి ప్లేట్లో అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంకా ఆరిపోయిన తర్వాత బాక్స్ అనేది కట్టేయచ్చు.
పిల్లలైతే 5 మినిట్స్ ముందే రెడీ అయిపోయారండి. ఆటో కోసం ఎదురు చూశారు కొంతసేపు. మళ్ళీ ఏమనుకున్నారో కబడ్డీ ఆట ఆడుకుందాం అని చెప్పేసి ఇద్దరు కబడ్డీ ఆట అయితే ఆడుతున్నారు. సో దీని పేరు కబడ్డీ అంట. మీరే చెప్పండి ఇది కబడ్డీయా లేకపోతే అవుట్ చేసుకునే ఆట, మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గచ్చు దాటితే అవుట్ అంట, అలా పెట్టుకున్నారు. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈలోపు ఆటో కూడా వచ్చేసిందండి. ఇంకా అరుణ రేవతి అయితే ఆటో ఎక్కేసి బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. నాకైతే ఇంకా చాలా పని ఉందండి. రేపటి వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మరి ఉంటానే, ఓకేనా? Bye bye, take care.